Anakapalli పట్టణంలో జీవీఎంసీ 81వ వార్డులో వైకాపా ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మలసాల భరత్, శ్రీమతి నివేదిత, స్థానిక వార్డు కార్పొరేటర్ పీలా సౌజన్య రాంబాబు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారానికి వెళ్ళినప్పుడు మహిళల నుంచి విశేషమైన స్పందన కనిపిస్తుందని నివేదిత తెలిపారు. ఈ సందర్భంగా నివేదిత మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి పేద, మధ్యతరగతి, బలహీన వర్గాల వారి కోసం ఆర్థికంగా సహాయం చేసి వారిని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యులు చేశారని, అందువలన రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏ ప్రభుత్వం చేయలేదని, జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతని ఆమె తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నివేదిత. నేను ఇప్పుడు YSRCP పార్టీ తరపు నుంచి కంటెస్ట్ చేస్తున్న మలసాల భరత్ కుమార్ గారి వైఫ్ని. ఈ రోజు ఇంటింటి ప్రచారంలో అంటే డోర్ టు డోర్ ప్రచారంలో నేను 81 వార్డ్కి రావడం జరిగింది, అనకాపల్లి మండలానికి. ఇక్కడ పీల సౌజన్య గారు, పీల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుతున్నాం డోర్ టు డోర్. అందరూ కూడా చాలా ఆనందంగా విశేష స్పందనతో మమ్మల్ని welcome చేస్తున్నారనమాట. ఒక్కటండి, దేవుడు అడిగిన కోరికలన్నీ తీర్చేది దేవుడు. కానీ అలాంటి దేవుడు కూడా కొన్ని కొన్ని కోరికలు తీర్చడేమో, కానీ పేదవాళ్ళకి కావాల్సిన అన్ని కోరికలు తీర్చింది జగనన్న. ఇల్లు అవనియండి, ఈ ఫ్యామిలీ డాక్టర్ డబ్బున్న వాళ్ళకి ఉంటుంది కానీ పేదవాళ్ళకి ఉండదు. అలాంటి ఫ్యామిలీ డాక్టర్ని కూడా జగనన్నే పెట్టారు. కార్పొరేట్ స్టైల్ ఎడ్యుకేషన్ కూడా జగనన్నే తీసుకొచ్చారు. ఈవెన్ ఆడవాళ్ళకి హెల్ప్ దిశ యాప్ కూడా ఆయనే తీసుకొచ్చారు. ఆసరా అని, చేయూతని ఆడవాళ్ళకి చాలా ఫైనాన్షియల్ గా సపోర్ట్ ఇచ్చారు కూడా. ఇన్ని కోరికలు తీర్చే దేవుడికి మనం ముడుపు చెల్లించాలి. మొక్కులు మొక్కినప్పుడు ముడుపు చెల్లించాలి. సో ఇప్పుడు ముడుపు చెల్లించే టైం వచ్చింది. అది ఎలా చెల్లిస్తారంటే ఫ్యాన్ గుర్తు కొట్టేసి అందరూ కూడా జగనన్నని గెలిపించుకోవాలి. ఇప్పుడు మే 13వ తారీఖున జరుగుతున్న ఎలక్షన్ లో ఎమ్మెల్యే కింద భరత్ గారు నించుంటే ఎంపీ కింద బూడి ముత్యాల నాయుడు గారు నించుంటున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు, ఇద్దరు విజన్ ఉన్న వ్యక్తులు గెలిస్తే ఎలా ఉంటుందో త్వరలో అనకాపల్లి చూడబోతోంది. సో దయచేసి ఓటు వేసేటప్పుడు అందరూ కూడా మనం ఎందుకు వేస్తున్నాం, ముందే మనకి ఎవరు ఇచ్చారు, ఇప్పుడు చాలా మంది చెప్తారు, కాకపోతే ముందు ఎవరు ఇచ్చారు అన్నది ఆలోచించుకుని మనకి కొంతన్న విశ్వాసం ఉంటే ఫ్యాన్ గుర్తు కోటేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మలసాల భరత్ యొక్క గుర్తు ఫ్యాన్ అని, అలాగే అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు గుర్తు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో ఇరువురిని గెలిపించాలని ఓటర్లను కోరడం జరిగింది. అలాగే తమ ప్రభుత్వం వచ్చిన తరువాత అనకాపల్లి పట్టణం నుంచి అనేక మంది మహిళలు అచ్యుతాపురం ఇతర ప్రాంతానికి ఉపాధి అవకాశాల కోసం వెళ్తున్నారని, వారి ఉపాధి అవకాశాల కోసం దూర ప్రాంతాలు వెళ్లకుండా అనకాపల్లికి దగ్గరలోనే అనేక ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, వారికి బస్ షెల్టర్ నిర్మించడం జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు. 81వ వార్డు కార్పొరేటర్ పీలా సౌజన్య రాంబాబు మాట్లాడుతూ తమ వార్డులో సుమారు 500 మందికి టిడ్కో ఇల్లులు ఇచ్చామని, అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, దానివల్ల మేము ఎవరింటికి వెళ్ళినా హారతులు ఇస్తున్నారని, ఇంచుమించు ప్రతి పేదవాడికి అవసరమైనటువంటి అన్ని సంక్షేమ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని, అట్లాంటి మహానుభావుడు మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రిగా చూడాలని, అలాగే ఇక్కడ మలసాల భరత్, బూడి ముత్యాల నాయుడు కూడా గెలిపించుకుంటామని స్థానిక మహిళలు తెలియజేశారు.
నా పేరు పీల లక్ష్మీ సౌజన్య రాంబాబు, మాది 81వ వార్డు. నేను ఇక్కడ కార్పొరేటర్ని. ఇక్కడ మేము ఒక 2 డేస్ నుంచి, అంటే వాళ్ళ థర్డ్ డే ఇంటింటికి ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాము. వెళ్తున్నప్పుడల్లా కూడా విశేష స్పందన లభిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు తీసుకోవడం వల్ల వాళ్ళు ఎంతో ఆనందపడి మేము వెళ్ళేసరికి వాళ్ళు, అమ్మ మేము జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఎవరికి ఓటేస్తామని చెప్పి ముందుగానే మాకు చెప్తున్నారు. అంతేకాకుండా కరోనా టైంలో కూడా ఎవరు స్పందించలేని తీరులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ప్రజలందరినీ ఆదుకున్నారు. మేము కూడా సుమారుగా 4 సంవత్సరాల నుంచి ప్రజలతో మమేకమై ముందుకెళ్ళి తిరుగుతున్నాము. అందరూ కూడా మాకు ఇంతకు ముందు ఉన్నదానికంటే ఇప్పుడు ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నారు. మాకు ధైర్యం వాళ్ళే చెప్తున్నారు, మీకేం పర్లేదమ్మా, మేము కంపల్సరీగా మా 2 ఓట్లు కూడా వేసి కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తామని చెప్తున్నారు. మేము చేసిన అంటే ప్రతి ఒక్కరు మేము ఇందులోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ముందే చెప్పాము, మీకు ఏ అవకాశం ఉన్నా మా ఇంటికి వచ్చి మాకు చెప్తే సాధ్యమైనంత వరకు మాకు ఏమైనా అవకాశం ఉంటే మీకు చేస్తామని చెప్పాము. అలాగే మాకు అయినంత వరకు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తూ వచ్చాము. ఇల్లు రాలేని వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే ఇల్లు పెట్టడం కానీ, అలాగే మొన్న టిడ్కో హౌసెస్వి ఇల్లు ఇచ్చిన తర్వాత కరెంట్ మీటర్ల గురించి కూడా చాలా ఎక్కువ తిరిగి సుమారుగా మాకు 500 మందికి టిడ్కో హౌసెస్ వచ్చాయి. వాళ్ళందరికీ కరెంట్ ఇవ్వడంలోని మేము చాలా చాలా కృషి చేసాం. వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అలానే వాళ్ళకి వాటర్ సప్లై కూడా ఒక 2 డేస్లో వాళ్ళకి అందించడం కూడా జరుగుతుంది. ఈ రకంగా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే మేము వాళ్ళకి స్పందించి వాళ్ళకి ఏదో రకంగా సహాయం చేస్తున్నాము. కాబట్టి మాకు మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఉంది. కంపల్సరీగా మలసాల భరత్ గారిని, బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపించి జగన్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ మాట్లాడుతూ బీసీ కులాలకి అధిక ప్రాధాన్యత ఇచ్చి రాజకీయ రంగంలో కానీ, పరిశ్రమల రంగంలో కానీ, లేదా విద్యా రంగంలో కానీ అనేక సదుపాయాలు కల్పించి బీసీలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఆయన తెలియజేశారు.
చాలా చక్కగా పరిపాలన ఉందండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే మాలాంటి వాళ్ళకి తప్ప తెల్ల రేషన్ కార్డును ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కూడా ప్రభుత్వం ఏదో రూపంలో మహిళలకే ప్రత్యేకించి పెద్దపీట వేసి వాళ్ళకి అన్ని రకాల పథకాలు కూడా ఏర్పాటు చేస్తుంది. ఈరోజు మొన్నటి వరకు మేము తిరిగే వాళ్ళమే, మగవాళ్ళు తిరిగేవారు గత ఎలక్షన్ వరకును మాకు ఓటేయండి అని. ఈరోజు మాకంటే మహిళలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
అంటే వాళ్ళకు పథకాలు వాళ్ళకి రావడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టీకి సర్వీస్ చేస్తున్నారు.
ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అనేక మందికి ప్రవేశపెట్టింది. అయితే ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళకి పెన్షన్లు తీస్తున్నారని, వాళ్ళకి ఇల్లులు ఇవ్వటం లేదని అనేటువంటివి మీడియాలో కథనాలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం?
100% తప్పు. గత గవర్నమెంట్లో అమర్నాథ్ గారితో కూడా ఏమంటే తెలుగుదేశం వాళ్ళకి కూడా మనం పథకాలు ఇచ్చేస్తున్నాం, వాళ్ళకి కూడా ఇల్లు ఇచ్చేస్తున్నాం, దానివల్ల మనకు ఓటింగ్కి ఇబ్బంది అవుతుంది కదంటే, లేదంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలకు అతీతంగా అందరికీ కూడా, పార్టీలకు అతీతంగా అందరికి కూడా అన్ని రకాల పథకాలు కూడా ఇమ్మని చెప్పారు. ఆ రకంగా చేస్తున్నారు. అది ఎవరైనా చెప్పారంటే ఆరోపణ మాత్రమే.
సాతాన వైష్ణవి డైరెక్టర్ మాట్లాడుతూ సాతాను వైష్ణవుల్ని మొట్టమొదటిసారిగా గుర్తించినటువంటి ప్రభుత్వం కేవలం వైకాపా ప్రభుత్వం అని, మమ్మల్ని గుర్తించి మాకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, సుమారు తమ సాతాను వైష్ణవుల కోసం 16 కోట్ల రూపాయలు లోన్లు ఇవ్వడం కూడా జరిగిందని, ఇది చరిత్రలో ఒక రకమైనటువంటి విజయంగా ఆ డైరెక్టర్ తెలియజేశారు.
ఈరోజు సాతాను శ్రీ వైష్ణవం అంటే ఏంటో రాష్ట్రంలో 25 జిల్లాలో కూడా వీళ్ళు కులం ఉంది, వీళ్ళు కులవృత్తిలో ఉన్నారు, వీళ్ళకి కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు కూడా రాష్ట్రంలో ఒక సామాన్యమైన వ్యక్తులు కాదు, వీళ్ళు గురువులు, అర్చకులు, ఎన్నో కార్యక్రమాలు ఉన్నారు. వీళ్ళు కూడా గుర్తించాలని రాజకీయంగా మాకు ఈరోజు గుర్తింపు రావడం కారణం, ఎన్నో నాయకులను చూసాము, ఎన్నో పార్టీ వాళ్ళని చూసాము, కానీ ఒక బీసీల కింద ఉండడం కానీ, బీసీలు ఏంటంటే 140 కులాలు బీసీలు ఉన్నా అందులో కొన్ని కులాలు మాత్రమే ఆధిపత్యంలో ఉన్నాయి. కానీ చిన్న చిన్న కులాలకు బీసీలో గుర్తింపు ఉండడం కనుక మరి ఈ రోజు కూడా మేము చాలా గర్వంగా ఈ ప్రచారంలో పాల్గొన్న కారణం మాకు గుర్తింపు ముందుగా వచ్చిందని మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.